Karimnagar జిల్లా తిమ్మాపూరు మండలం మక్తపల్లిలోని పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో రాములూరి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయాన్ని విద్యుత్ కాంతులతో ముస్తాబు చేసిన ఆలయ కమిటీ సీతారాముల కళ్యాణానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ ఏర్పాట్లలో భాగంగా సీతా సమేతుడైన శ్రీరామచంద్రుణ్ణి ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా ఆలయానికి తీసుకొచ్చారు. ఆలయ అర్చకులు పరంకుశం ప్రశాంతాచార్యులు సమక్షంలోని బాజా భజంత్రీలు, వేద మంత్రాలు, ముత్యాల తలంబ్రాలతో సీతారాముల కళ్యాణాన్ని ఎంతో కమనీయంగా నిర్వహించారు. సీతారాముల వారికి పట్టు వస్త్రాలు ఆలయ కమిటీ చైర్మన్ ఊట్కూరు జనార్దన్ రెడ్డి, రేణుక, మాజీ సర్పంచి గాండ్ల భాగ్యలక్ష్మి శ్రీనివాస్ సమర్పించారు. ఈ వేడుకలను తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. దొనపాటి వనమాల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. ఆలయ కమిటీ చైర్మన్ ఊటుకూరి జనార్దన్ రెడ్డి, మాజీ సర్పంచ్ గాండ్ల భాగ్యలక్ష్మి శ్రీనివాస్, మాజీ ఉప సర్పంచి పారిపల్లి రాజిరెడ్డి, కందుకూరి లక్ష్మీరాజ్యం, ఊట్కూరి మల్లారెడ్డి, కమిటీ సభ్యులు చింతం రఘు, చింతం చంద్రయ్య, చింతం వెంకన్న, చింతం లక్ష్మణ్, పారిపల్లి చిన్నరాజిరెడ్డి, దోనపాటి తిరుపతి రెడ్డి, గొరెటాల వేణు తదితరులు ఉన్నారు.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓం రాజీవలోచనాయ నమః, ఓం రఘుపుంగవాయ నమః, ఓం రాజేంద్రియాయ నమః, ఓం జితక్రోధాయ సమయామి. గంగేవి అనగాయ సౌభాగ్యవర్ధనం నిత్యం ధ్యాన ఆవాహనాది షోడశ రామచంద్ర భగవానికి చెప్పు. రక్షార్థం నియమార్థం దీక్షార్థం రక్షా చేసుకుని ఉన్నాము. ఇప్పుడు శ్రీరామచంద్ర భగవానికి
ప్రత్యక్షంగా అది ఇక్కడే సమీపంలో ఇక్కడ అందుబాటులో కొన్ని లేదు కాబట్టి అన్నదాన కార్యక్రమం.
దైవత్యానాం మహామండోగ బోలో సీతారామచంద్ర భగవానికి. రామచంద్ర భవంతు దేవ విద్యాబలం దేవ భవంతు దేవ దేవతాభ్యో నమః. ఆనందకర్పూరనీరాజనం దివ్యం సీతారామచంద్ర భగవానికి. లోకరక్ష హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారా ముహూర్త సుముహూర్త.
సహాయము ఇక్కడ తమ్మిశెట్టి అంజయ్య
రామ హరే హరే.
జై శ్రీరామ్.
శ్రీరామనవమి సందర్భంగా మక్తపల్లె శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమమును మా గ్రామ పంచముఖ ఆలయ కమిటీ తరఫున మరియు గ్రామ పెద్దలు, సర్పంచి, ఉప సర్పంచి, ఇదివరకు గుడిదాతలు, ఇదివరకు మాకు అందరూ సహకరించిన గ్రామ పెద్దలు అందరూ కలిసి చాలా బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. ఇదివరకు పోయిన సంవత్సరం కూడా జరుపుకున్నాం, అంతకంటే బ్రహ్మాండంగా ఈ సంవత్సరం కూడా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మా కమిటీ సభ్యులు కానీ, గ్రామస్తులు కానీ, గ్రామ పెద్దలు కానీ, మాజీ వార్డు సభ్యులు కానీ అందరూ దీనికి సహకరించి మంచి తోడ్పాటు అందించినారు. ఈ ఆలయము అభివృద్ధికి కూడా మేము మా గ్రామస్తులందరూ, పెద్దలు కానీ, చిన్నలు కానీ, ప్రతి ఒక్కరూ, మహిళలు కానీ, సోదరీమణులు ఎవరైనా కూడా అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా సహకరించారు. మాకు దీన్ని ధూపదీప నైవేద్యం కింద ఒక అయ్యవారిని నియమించుకున్నటకు గ్రామస్తులంతా కలిసి మాకు కొంత విరాళం కూడా సేకరించడం జరిగింది. అట్టి డబ్బుతోనే మేము కమిటీ వేసుకొని దీంతోనే అభివృద్ధి చేసుకోవడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమం ఈరోజు బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది శ్రీరామనవమి సందర్భంగా. సహకరించిన.
karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల్ మక్తపల్లె గ్రామంలో శ్రీ సీతారాముల వారి లోక కళ్యాణం అంగరంగ వైభవంగా జరపబడినది. దీనికి మా గ్రామ పెద్దల సమక్షంలో గ్రామ కమిటీ వేసినాం కాబట్టి కమిటీలో అంగరంగ వైభవంగా జరిపినారు. ఆలయ చైర్మన్ జనార్దన్ రెడ్డి గారు మరియు మిగతా ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, గ్రామ సర్పంచ్, గ్రామ ఉప సర్పంచ్ రాజిరెడ్డి గారు, సర్పంచ్ గాండ్ల భాగ్యలక్ష్మి గారు, ప్రజలు కలిసి అంతా అంగరంగ వైభవంగా ఈ మక్తపల్లిలో వేడుక జరపబడింది. దీనికి అన్నదాన కార్యక్రమం శ్రీ దొనపాటి వెంకటరెడ్డి గారు కూడా చాలా బ్రహ్మాండంగా భోజనాలు ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం విజయవంతం జరిగింది.